నమస్తే, welcome to burning topic. ఆపద ముక్కులవాడ, అనాథ రక్షక, పాహిమాం పాహిమాం అంటూ ఏడు కొండలెక్కుతూ శ్రీవారిని వేడుకుంటాం. ఇప్పుడు అలాంటి శ్రీవారి సన్నిధిలోనే మహాపాపం జరుగుతోంది. మరి ఆ పాపానికి పరిహారం ఏంటి? స్వామి చూస్తూ ఊరుకుంటాడా? శిక్షిస్తాడా? చరిత్రలో ఏం జరిగింది తెలుసుకుందాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం, అలాంటి దైవ సన్నిధిలోనే కలికాల ప్రభావం. ఏడుకొండలపై ఎన్నో వివాదాలు, అయినా అవే భక్తి శ్రద్ధలు, నానాటికి పెరిగే భక్తులు. ప్రభుత్వాలు, అధికారులు, అన్యమతస్థులు ఎవరైతేనేం ఒక్కోసారి ఒక్కొక్కరి తప్పిదాలు. మరి వాటన్నింటికీ స్వామి విధించిన శిక్ష ఏంటి?
కానీ ఆ వైకుంఠవాసుడే తన చర్యల ద్వారా భక్తులకు పలు రూపాల్లో సంకేతమిచ్చాడు. ఇప్పటికీ ఇస్తూనే ఉన్నాడు. ఏడుకొండలపై ఏళ్లుగా ఎన్నో వివాదాలు. వెయ్యేళ్ల చరిత్ర కలిగిన శ్రీవారి కొండ చుట్టూరా వివాదం మతపరంగా పుట్టినా, రాజకీయంగా పుట్టించినా అవేవీ వైకుంఠవాసుడి గడప దాటలేదు. తిరుమల కొండ పవిత్రతను దెబ్బతీయలేదు. భక్తకోటి ప్రవాహాన్ని నిలువరించలేదు. ఓం నమో వెంకటేశాయ నమో నమః అన్న నినాదాలు ఆ ఏడు కొండల్లో ప్రతిధ్వనించడం మరింత పెరిగిందే తప్ప ఏనాడు కొంచెం కూడా తగ్గలేదు.
వెంకటేశ్వర స్వామి మహత్యం. ఆ మహత్యం లేకపోతే ఇంతమందిని అట్రాక్ట్ చేసే పరిస్థితి కూడా రాదు.
అవును, ఇదంతా వెంకటేశ్వరుడి మహత్యమే అంటారు భక్తులు. ఎంతటి వారైనా సరే ఆ కొండపై అడుగుపెట్టిన వెంటనే మరో లోకంలోకి వెళ్ళిపోతారు. ఆ దివ్యమంగళ స్వరూపం చూడగానే భక్తి పారవస్యంలో మునిగిపోతారు. ముఖ్యంగా సుప్రభాత సేవలో ప్రశాంతంగా కనిపించే నిలువెత్తు నిలువునామాల వాడిని చూడగానే ఒళ్లంతా పులకరించి మైమరిచిపోతాం. ఇదంతా క్షణకాలం మాత్రమే. దర్శనం ముగిసి బయటికి రాగానే మనసు నిండా ఓ ప్రశాంతత, ఓ ఆధ్యాత్మిక ఆనందం. దర్శనమాత్రం చేతనే జన్మజన్మల పాపాలు హరించిపోయిన అనుభూతి. శ్రీనివాసుడి మహిమ గురించి, వివాదాల గురించి తెలియాలంటే చరిత్రనేం తవ్వక్కర్లేదు, వెయ్యేళ్ల చరిత్రను తిరిగేయనక్కర్లేదు. జస్ట్ రెండు మూడు దశాబ్దాల వెనక్కి వెళ్తే సరిపోతుంది. ప్రెజెంట్ లడ్డూ ప్రసాదం వివాదం మన రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా దుమారం రేపింది.
ఇంతకు మించిన కాంట్రవర్సీలు ఏడుకొండలపై ఎన్నో ఉన్నాయి. అవి ఎంత త్వరగా పుట్టుకొచ్చాయో అంతే త్వరగా సమసిపోయాయి. ముందుగా భక్తజనులను కుదిపేసిన వివాదం రెండు వేల పద్దెనిమిదిలో పుట్టింది. అది చినికి చినికి గాలివానగా మారి మరో రెండేళ్లు అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై వరకు రచ్చరచ్చ చేసింది. అదే పింక్ డైమండ్ ఇష్యూ. రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై పింక్ డైమండ్ వివాదం ఐదేళ్ల కిందట ఎంత వైరల్ అయిందో తెలుసుగా. టీడీపీ ప్రభుత్వ హయాంలో శ్రీవారి పింక్ డైమండ్ చోరీకి గురైందని ఆలయ మాజీ ప్రధానార్చకుడు రమణ దీక్షితులు మీడియా ముఖంగా సంచలనం సృష్టించారు. అది జెనీవాలో వేలానికొచ్చిందని రమణ దీక్షితులు స్వయంగా ఆరోపించారు. అంతేకాదు, శ్రీవారి పోటులో తవ్వకాలు జరిగాయని, నిధుల కోసం ఇవి జరిగినట్లు సందేహం కూడా వ్యక్తం చేశారు.
అందులో ఐదు పేటలుగా ప్లాటినంలో వజ్రాలు పొదిగిన ఒక హారం అది. దానికి మధ్యన ఒక పెద్ద పతకం ఉంటుంది. ఆ పతకం మధ్యన ఒక గులాబీ రంగు డైమండ్ ఒకటి ఉండేది. భక్తులు విసిరిన నాణాలు తాకి ఆ వజ్రం పగిలిపోయిందని, కనిపించలేదని రికార్డ్ చేయబడింది. వజ్రం నాణాలు తగిలి పగిలిపోవడం అనేది ఒక అసత్యమైన ఒక స్టేట్మెంట్ అది. ఈ మధ్య జెనీవాలో ఒక వజ్రం, గులాబీ రంగు వజ్రం ఏలానికి వచ్చింది. చాలా చాలా పెద్ద ధరకు అది ఏలం పోయింది.
తంజావూరు మహారాజు స్వామివారికి బహూకరించిన వజ్రం. ఇక ఈ వివాదంపై టీడీపీ వైసీపీ మధ్య ఓ రేంజ్లో యుద్ధం జరిగింది. పింక్ డైమండ్ చోరీ జరిగింది నిజమే అని, ఇది సీఎం చంద్రబాబు ఇంట్లోనే ఉందని అప్పటి వైసీపీ నాయకులంతా ఆరోపించారు. అంతేకాదు, జగన్ ఒకడుగు ముందుకేసి చంద్రబాబు ఇంటి వద్ద తవ్వకాలు జరిపిస్తే ఆ పింక్ డైమండ్ బయటపడుతుందని సంచలన ఆరోపణలు చేశారు కూడా. రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు సీఎం అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు శ్రీవారి పింక్ డైమండ్ మాయమైందన్నది రమణ దీక్షితుల ఆరోపణ. చంద్రబాబు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకొచ్చారు. కానీ ఆ పింక్ డైమండ్ విషయం ఇప్పటికీ బయటపడలేదు. అలా రాజకీయాల కోసం పింక్ డైమండ్ వివాదాన్ని సృష్టించారన్న వాదన వచ్చింది. అంతేకాదు, జెనీవాలో పింక్ డైమండ్ను వేలం వేశారని, అది ఇక్కడి పింక్ డైమండా కాదా అని ఒక కమిటీని ఏర్పాటు చేసి విచారణకు ఆదేశాలు జారీ చేశారు.
ఇలా పింక్ డైమండ్పై వివాదం అప్పట్లో చాలా వైరల్ అయింది. అయితే అసలు పింక్ డైమండ్ అనేదే లేదని టీటీడీలో సుదీర్ఘ కాలం జేఈఓగా పనిచేసిన ధర్మారెడ్డి TV nine వేదికగా వివరణిచ్చారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పింక్ డైమండ్ ఉన్న విషయం ఆభరణాల రికార్డుల్లో లేదని ఆయన స్పష్టం చేశారు. టీటీడీ ఆభరణాల నిర్వహణ పకడ్బందీగా ఉందని అంతకుముందు జస్టిస్ జగన్నాథరావు కమిటీ ఇచ్చిన రిపోర్ట్ను గుర్తు చేశారు. అది డైమండ్ కాదు, కెంపు అని ధర్మారెడ్డి తేల్చేశారు. రెండు వేల ఒకటి బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులు కాయిన్స్ విసిరినప్పుడు ఆ కెంపు పగిలిందని తిరువాభరణాల రిజిస్టర్లో నమోదు చేసిన విషయం వివరించారు.
అది కంప్లీట్గా ఫాల్స్ స్టేట్మెంట్ అండి. పింక్ డైమండ్ అనేదే లేదు. అది ఒక కెంపు అండి. అది రెండు వేల ఒకటిలో ఈ నాణ్యాలు నాణ్యాలు వేస్తున్నప్పుడు బ్రహ్మోత్సవంలో అది పగిలిన మాట వాస్తవము. అది అట్లే రికార్డ్ చేసి పెట్టారండి.
ఇక రెండు వేల ఆరులో మరో వివాదం పుట్టింది. అదే తిరుమల ఏడు కొండలా రెండు కొండలా?
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏడు కొండల్ని ఐదు కొండలను అంటేనే, ఒక మాట అంటేనే నేను చాలా ఫైట్ చేశాను. దాన్ని ఫైట్ చేయడమే కాకుండా నేను పాదయాత్రతో ఏడు కొండలెక్కి మొక్కు తీర్చుకున్నాను.
తిరుమల ఏడు కొండలు కాదు, రెండు కొండలే అంటూ ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ హయాంలో వెలువడ్డ జీవో వివాదాస్పదమైంది. ఆ నేపథ్యంలో ప్రతిపక్షాలు, హిందూ సంఘాలు, స్వామీజీలు భగ్గుమన్నారు. చివరకు నాటి వైఎస్ ప్రభుత్వం ఆ జీవోను వెనక్కి తీసుకుంది. తిరుమల ఏడు కొండలు అంటూ రెండు వేల ఏడు జూన్ రెండున జీవో నంబర్ ఏడు వందల నలభై ఆరును విడుదల చేశారు. ఈ వివాదంతో తిరుమల ఏడు కొండలు కాకుండా పోయిందా? భక్తులు ఏడుకొండలవాడా వెంకటరమణ అంటూ తలుచుకోవడం మానేశారా? లేదు కదా. అందుకు తగ్గట్లుగానే వివాదం ఎవరు సృష్టించినా వారికి శిక్షలు ఏదో రూపంలో శ్రీవారు విధిస్తారన్నది భక్తుల మాట. అందుకే ఎంతో మంది సుల్తాన్లు, బ్రిటిష్ పాలకులు హిందూ వ్యతిరేక కార్యకలాపాలకు పూనుకున్నా, దేశంలో వేల ఆలయాలను ధ్వంసం చేసినా తిరుమల ఆలయాన్ని మాత్రం ముట్టుకోలేదు. ఒకవేళ ఎవరైనా ముట్టుకున్నా వారు నాశనమయ్యేవారని ఇందుకు ఉదాహరణ హైదర్ అలీ ఉదంతమేనంటారు భక్తులు. ఒకసారి హైదర్ అలీ గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడతాయి. ముఖ్యంగా శ్రీవారి మహిమేంటో తెలియజెపుతుంది. హైదర్ అలీ తిరుమల ఆలయంపై దాడి చేసేందుకు ప్రయత్నిస్తే అతిపెద్ద సుడిగాలి అతడిని, అతడి సైన్యాన్ని ముందుకు కదలనీయకుండా అడ్డుపడిందట. శ్రీవారి శక్తి గురించి తెలుసుకున్న హైదర్ అలీ తిరుమల కొండ ఎక్కకుండా శ్రీనివాసమంగాపురంలోని వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ధ్వంసం చేశారట.
అయితే గర్భగుడిలోని మూల విరాట్ను ముట్టకుండా నగలు మాత్రమే తీసుకువెళ్లారట. ఇది జరిగిన వెంటనే హైదర్ అలీకి నయంకాని జబ్బు చేసిందట. ఎందరు వైద్యులు పరీక్షించినా కోలుకునే మార్గం లేకపోవడంతో తన స్వస్థలం మైసూరు వెళ్లేందుకు సైన్యంతో సహా బయలుదేరితే చిత్తూరు జిల్లాలోనే చనిపోయాడట. వికీపీడియాలో అతని డెత్ ప్లేస్ చూడండి, చిత్తూరు అనే ఉంటుంది. శ్రీవారికి అపకారం చేయడం వల్లే హైదర్ అలీ చనిపోయాడన్నది భక్తుల విశ్వాసం.
వెంకన్న సన్నిధిలో సాగుతున్న రాజకీయాలు, టీటీడీ వేదికగా కొనసాగుతున్న వివాదాలు ఎప్పుడూ నివ్వురుగప్పిన నిప్పులా ఉంటాయి. ఆభరణాల నుంచి అన్నప్రసాదాల దాకా ప్రతిదీ వివాదాస్పదమే. ఒక్కోసారి హద్దు మీరి ప్రవర్తించే అన్యమత ప్రచారాలు భక్తుల్ని ఆందోళన పరిచేవి. అయినా భక్తుల్లో కొండంత విశ్వాసం తగ్గేది కాదు. ఎందుకిలా? ఇదంతా ఆ వెంకటేశ్వర స్వామి మహత్యమేనా?
వెంకన్న సన్నిధిలో సాగుతున్న రాజకీయాలు, టీటీడీ వేదికగా కొనసాగుతున్న వివాదాలు ఎప్పుడూ నివురుగప్పిన నిప్పులా ఉంటాయి. రెండు వేల నాలుగు రెండు వేల ఆరు మధ్య తిరుమల కొండను కుదిపేసిన వివాదం డాలర్ల కుంభకోణం. బంగారు డాలర్ల కుంభకోణం అప్పట్లో అతిపెద్ద సంచలనం. స్వామివారి భక్తులు సమర్పించిన డాలర్లలో మూడు వందల కాయిన్లు మాయమయ్యాయి. టీటీడీ చరిత్రలో భారీ కుంభకోణంగా ఈ స్కామ్ పెద్ద దుమారమే రేపింది. టీటీడీ విజిలెన్స్, పోలీస్ అధికారులతో పాటు సిబిసిఐడి కూడా ఈ కేసును లోతుగా దర్యాప్తు చేసింది. టీటీడీ ముఖ్య నిఘా భద్రతాధికారి రమణకుమార్ నివేదిక ఆధారంగా ఆలయ డిప్యూటీ ఈవో, ఆలయ పేష్కార్, బొక్కసం ఇన్ఛార్జ్, ఉద్యోగ విరమణ తర్వాత కాంట్రాక్ట్ పద్ధతిలో ఆలయ ఓఎస్డీగా పనిచేసిన డాలర్ శేషాద్రిపైన ఆరోపణలొచ్చాయి. ఈ కేసులో టీటీడీ మాజీ ఉద్యోగిని కోర్టు దోషిగా తేల్చింది. రెండు వేల ఎనిమిదిలో తిరుమల టీటీడీలో అవకతవకలు జరుగుతున్నాయంటూ ఆరోపణలొచ్చాయి. దీనిపై నిజాలను నిగ్గు తేల్చేందుకు కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ పేరే ఆంజనేయ కమిటీ. తిరుమల పాలనా రంగంలో లొసుగులను, ఆదాయ వ్యయాల్లో అవకతవకలను, భద్రతా లోపాలను ఆంజనేయరెడ్డి కమిటీ నివేదిక బయటపెట్టింది. ఈ కమిటీ రిపోర్టుతో దేవుడి సన్నిధిలో ఎన్నో అక్రమాలు జరుగుతున్నట్లు తేలింది. ఈ నివేదిక తర్వాత టీటీడీని పూర్తి ప్రక్షాళన చేసింది నాటి ప్రభుత్వం. ఇవన్నీ అలా పుట్టి అలా సమసిపోతే రెండు వేల మూడులో పుట్టిన వివాదం తిరుమల చరిత్రలో పెను సంచలనంగా మారింది. అదే వెయ్యి కాళ్ల మండపం. వెయ్యి కాళ్ల మండపం వందల ఏళ్ల చరిత్రున్న మండపం. అలాంటి మండపం రెండు వేల మూడు టీడీపీ హయాంలో కూల్చివేశారు. శాలువరాజుల కాలం నాటి భక్తుల విశ్రాంతి మందిరమిది. శ్రీవారి పవిత్రోత్సవాలు కూడా ఇక్కడే జరిగేవి. వెయ్యి కాళ్ల మండపం తిరిగి నిర్మించాలని చిన్నజీయర్ స్వామి కోర్టులో వ్యాజ్యం కూడా వేయించారు. అప్పట్నుంచి ఇరవై ఒకేళ్లుగా వెయ్యి కాళ్ల మండపం వివాదం కొనసాగుతూనే ఉంది.
రెండు వేల మూడు తర్వాత అప్పుడప్పుడు శ్రీవారి చుట్టూ వివాదాలు అలుముకున్నా అవేమీ భక్తులను ఆందోళనపరచలేదు. కానీ రెండు వేల పన్నెండులో తిరుమలపై జిహాదీ గ్రూపులు అటాక్ చేస్తారన్న హెచ్చరికలు భక్తులను మరింత భయపెట్టాయి. తిరుమలను జిహాదీ గ్రూపులు టార్గెట్ చేశాయన్న రిపోర్ట్లు సంచలనం సృష్టించాయి. దీంతో తిరుమల రక్షణకు ఆక్టోపస్ దళాలు రంగంలోకి దిగాయి. అప్పట్నుంచి ఆక్టోపస్ దళాలతో తిరుమలలో భద్రతను మరింత పెంచారు. సీసీ కెమెరాల ఏర్పాటు, సాయుధ బలగాల మోహరింపు వంటి చర్యలు చేపట్టారు. ఇక బ్రహ్మోత్సవాల సమయంలో భద్రతను నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు. అలాగే ఇరవై నాలుగు గంటలు బాంబ్ డిస్పోజల్ టీంలు తిరుగుతూ ఉంటాయి. అతిథి గృహాలు, మంటపాలు, బహిరంగ ప్రాంతాలు ఇలా ఒకటేంటి అన్నింటి వద్ద ఆకస్మిక తనిఖీలు చేపట్టేవారు. జీహాదీ గ్రూపుల అటాక్స్ అన్న భయం భక్తుల్లో ఉండగానే మరుసటి ఏడాది అంటే రెండు వేల పదమూడులో తిరుమలలో అక్రమ దుకాణాల స్కామ్ వెలుగులోకొచ్చింది. తిరుమలలో స్థానికులకు మాత్రమే దక్కాల్సిన హాకర్ లైసెన్స్లు స్థానికేతరులు తన్నుకుపోతున్న విషయం బయటపడింది. దీనిపై అప్పట్లో టీవీ నైన్ కూడా వరుస కథనాలను ప్రసారం చేసింది. దాదాపు ఐదు వందల మందికి పైగా ఇతర జిల్లాల వాళ్లు హాకర్ లైసెన్స్లు కొల్లగొట్టారని టీవీ నైన్ బయటపెట్టింది. ఇవే కాదు, ఏడు కొండలు రెండు ద్వారాలు అంటూ రెండు వేల పదిహేడులో డాలర్ శేషాద్రి చేసిన వ్యాఖ్యలు అప్పట్లో సంచలనం సృష్టించాయి. ఇక అప్పుడప్పుడు అర్చకులు రెండు గ్రూపులుగా విడిపోయి పరస్పరం ఆరోపణలు చేసుకున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా రమణ దీక్షితులు, డాలర్ శేషాద్రి ఆధిపత్య పోరు పాతికేళ్లపాటు కొనసాగి శ్రీవారి భక్తులను కుదిపేసిన మరో వివాదం శ్రీకృష్ణదేవరాయల ఆభరణాల వివాదం. కృష్ణదేవరాయలు సహా ఎంతో మంది రాజులు, చక్రవర్తులు శ్రీవారికి వెలకట్టలేనన్ని ఆభరణాలిచ్చినట్లు చరిత్ర చెప్తోంది. కానీ అందులో కొన్ని ఆభరణాలు మాయమయ్యాయన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. అయితే కృష్ణదేవరాయలిచ్చిన ఆభరణాలు లేవు అన్న విషయాన్ని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో రికార్డ్ చేశారని టీవీ నైన్ డిబేట్లో ఎక్స్ జేఈఓ ధర్మారెడ్డి స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటికే శ్రీకృష్ణదేవరాయలిచ్చిన ఆభరణాలు తిరుమల ఆలయంలో లేవు అన్న విషయాన్ని ప్రాచీన ఇన్స్క్రిప్షన్స్లో నిష్ణాతుడైన సాధు సుబ్రహ్మణ్యన్ వెల్లడించిన విషయాన్ని రికార్డు చేశారన్నారు ధర్మారెడ్డి.
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో సాధు సుబ్రహ్మణ్యం అని చెప్పేసి ఈ ఇన్స్క్రిప్షన్స్ లో చాలా ఆయన నిష్ణాతుడు అండి. ఇన్స్క్రిప్షన్ల పైన ఆయన రీసెర్చ్ చేస్తూ శ్రీవారి ఆభరణాల గురించి రాశాడండి. రాస్తూ రెండు వే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటికి శ్రీ శ్రీ ఈ శ్రీకృష్ణదేవరాయలు ఇచ్చినటువంటి ఆభరణాలు ఏవి కూడా టెంపుల్లో లేవు అని చెప్పేసి అప్పుడే రికార్డ్ చేశారండి.
ఆభరణాలు మాయమయ్యాయన్న ఆరోపణలు కేవలం రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. దీనిపై కేంద్ర సమాచార commission, archaeological survey of India, కేంద్ర సాంస్కృతిక శాఖతో పాటు ఏపీ ప్రభుత్వం టీటీడీని ప్రశ్నించాయి. శ్రీవారి ఆభరణాలను పరిరక్షించడానికి ఎలాంటి చర్యలు తీసుకున్నారో ప్రజలకు తెలియజేయాలని ప్రధానమంత్రి కార్యాలయం ఆదేశించింది కూడా.